సంవత్సరానికి 365 రోజులు, కానీ ఈ ఒక్క రాత్రి మాత్రం ఆకాశం నుండి amrutham కురుస్తోంది. నమ్మట్లేదా? మీ ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని మార్చేసే ఆ రాత్రే శరత్ పౌర్ణమి. శాస్త్రం ప్రకారం శరత్ పౌర్ణమి రోజు చంద్రుడు భూమికి అతి దగ్గరగా వస్తాడు. ఆయన కిరణాలలో రోగాలను నయం చేసే దివ్యమైన శక్తి అంటే అమృత గుణాలు ఉంటాయి. అందుకే ఈ రోజు రాత్రి వెన్నెల్లో పాయసం పెట్టి ఉదయాన్నే తింటే చర్మ వ్యాధులు, శ్వాసకోశ సమస్యలు కూడా తగ్గుతాయని నమ్మకం. ఇది ఆరోగ్యానికి మాత్రమే కాదు, ఐశ్వర్యానికి కూడా. ఈ రాత్రే లక్ష్మీదేవి భూలోకంలో సంచరిస్తూ కో జాగృతి అంటే ఎవరు మేల్కొని ఉన్నారు అని అడుగుతోంది. ఎవరైతే ఆ సమయంలో మేల్కొని తనను పూజిస్తారో వారి ఇంట్లో సిరి సంపదలతో స్థిరంగా ఉండిపోతోంది. అందుకే ఈ రోజును కోజాగరి పూర్ణిమ అంటారు. సో ఈ ఒక్క రాత్రి మేల్కొని ఉండండి. ఆరోగ్యం కోసం వెన్నెల్లో పాయసం పెట్టండి. ఐశ్వర్యం కోసం లక్ష్మీదేవిని ప్రార్థించండి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ అద్భుతమైన అవకాశాన్ని మిస్ అవ్వకండి.